ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. yogamanjari TV యూట్యూబ్ ఛానల్ అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా మకర రాశి వారికి కుజ గోచార ఫలితాలు. మీనరాశిలో ప్రవేశించి సంచారం చేస్తున్నటువంటి కుజుడు జూన్ ఒకటవ తేదీ వరకు దాదాపుగా ముప్పై తొమ్మిది రోజులు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. ఆ కుజుడు మకర రాశి వారికి చతుర్థాధిపతిగా లాభాధిపతిగా కుజుడు మూడవ స్థానం. కుజ సంచారం మూడవ స్థానంలో ప్రత్యేకంగా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. విత్తలాభ సదారోగ్య ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయ స్థానగే కుజే. ముఖ్యంగా మకర రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో లాభించే అవకాశాలు, మీరు చేస్తున్న ప్రతి కృషిలో కొంత రాణింపు ఇత్యాదులన్నీ కూడా ఉన్నాయి. అలాగే కుటుంబ వ్యవహారాలలో కూడా కొన్ని చక్కటి మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సోదరుల సహకారాలు, మిగతా ఇతర వ్యక్తుల సహకారాలు, అభిమానుల సహకారాలు ఇవన్నీ పొందేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే స్త్రీ మూలకంగా కొంత డబ్బు కూడా మీకు అందే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యా తరఫు బంధువుల మూలకంగా కూడా కొంత మీకు అనుకూలతలు వచ్చేటువంటి ఉన్నాయి. ప్రయాణాలు కూడా కొన్ని లాభాలు గడించగలుగుతారు. కొంత విశేషంగా ఏదో కొన్ని చిన్నపాటి సాహసమైన పనులు కూడా చేసేటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఆరోగ్య విషయంలో కూడా మంచి రికవరీ ఉంది. మరి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వాళ్ళలో కూడా మంచి సత్ఫలితాలు, ఆరోగ్య విషయంలో సత్ఫలితాలు ఉన్నాయి. బంధు మిత్రుల యొక్క రాకపోకలు, వాళ్ళ గృహాలలో ఉండేటువంటి కార్యక్రమంలో పాల్గొనడాలు, వాళ్ళతో ఉన్నటువంటి ర్యాపోర్ట్స్ కూడా మీకు చాలా బాగా ఉన్నాయి. కొంత విశేషంగా మీరు సామాజిక గౌరవాలు, కుటుంబ గౌరవాలను పొందేటువంటి అవకాశాలు మీకు ఎక్కువగానే కనబడుతున్నాయి. ధనప్రాప్తి కూడా మీకు బాగానే లాభిస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ఇరవై ఏడవ తేదీ నుంచి మే పదమూడవ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఉన్న పరిస్థితులలో మీరు అయినంత వరకు తల్లి ఆరోగ్యం, తండ్రి ఆరోగ్యం, భార్య ఆరోగ్యాలు కొంత జాగ్రత్తగా పెట్టండి. పెద్దల ఆరోగ్యాలు కొన్ని మార్పులు రావచ్చు. ప్రయాణాల మూలకంగా చిన్నపాటి ఇబ్బందులు ఏర్పడవచ్చు. శ్రవణ నక్షత్ర జాతకులకు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే పద్నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మెల్లమెల్లగా అంచెలంచెలుగా మీకు అనుకూలతలు ఏర్పడతాయి. కొంతవరకు మానసికంగా ఎక్కువ ఆలోచన చేస్తారు. మరి మే పదిహేను నుంచి మే పద్నాలుగు పదిహేను నుంచి జూన్ వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొంత విశేషంగా మీకు అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ధనిష్ట నక్షత్ర జాతకులు గృహ సంబంధమైన వ్యవహారాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. నిర్మాణాత్మకమైన పనుల యందు కూడా మీకు విశేషంగా లాభిస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలతలు ఏర్పడతాయి. అలాగే కుటుంబ వ్యవహారాల్లో స్వల్ప అస్వస్థతలు, అనారోగ్యాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లల విషయంలో, కుటుంబ సభ్యుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మరి మొత్తం మీద ఈ మకర రాశి వారికి తృతీయ స్థాన రాహు ఫలితాలు మంచిగానే ఉంటాయి, కుజ ఫలితాలు బాగానే ఉంటాయి. కొంత విశేషమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు కుజుడు రజితమూర్తిగా కొంత ఫలితాలను భిన్నంగా ఇచ్చినా సత్ఫలితాలు పొందే అవకాశాలే ఉన్నాయి. మరి మకర రాశి వారు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు, శివాలయాలను దర్శించుకోండి. అలాగే కుజ గాయత్రి మంత్రాన్ని ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్. రాహు గాయత్రి మంత్రాన్ని ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ రెండు గాయత్రి మంత్రాలను ఒకటి ఏడు పర్యాయాలు, ఒకటి పంతొమ్మిది పర్యాయాలు లేదా తొమ్మిది పర్యాయాలు చొప్పున మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఖచ్చితంగా చేసుకోండి. నాలుగు మంగళవారాలు అరకిలో మిరియాలు, కిలో రాళ్ల ఉప్పు దానం చేయండి. సత్ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ఇది మకర రాశి వారికి తృతీయ స్థానంలో కుజ గోచార ఫలితాలు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.